నాగేంద్ర నాయక్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాట్లాడుతున్నాను. మరి మిత్రులారా, 2024 సార్వత్రిక ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని చెప్పి కొన్ని హామీలు ఇచ్చాడు. అందులో తల్లికి వందనం అనేది చాలా అవసరమైనది. ఆడబిడ్డలందరికీ, రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులందరికీ అవసరమైనటువంటి హామీ అది. తల్లికి వందనం కింద 2024 ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఏమంటే, ప్రతి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుతూ ఉన్నా, ఒక్క విద్యార్థి ఉన్నా, ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా, స్వయాన చంద్రబాబు గారు బహిరంగ సభలో ఆయన నోటి ద్వారా చెప్పిన మాట ఏమంటే, ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున తల్లికి వందనం డబ్బులు అందిస్తానని చెప్పారు. అలాగే ఒక్కొక్క విద్యార్థికి 15,000 చొప్పున, ఒక్కరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 రూపాయలు ఇస్తానని చెప్పిన మాట వాస్తవమా కాదా అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను. మరి ఇప్పుడు నిన్నగాక మొన్న జీవో 29 జీవోను రిలీజ్ చేసి ప్రతి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుతూ ఉన్నా కూడా తల్లికి మాత్రం 15,000 రూపాయలు ఇస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలను మోసం చేయడం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది వేల మంది విద్యార్థులు ఇప్పటికీ కూడా సరైనటువంటి ఫీజు కట్టుకోలేక, స్కూల్ ఫీజు కట్టుకోలేక, పుస్తకాల ఫీజు కట్టుకోలేక, అడ్మిషన్ల ఫీజు కట్టుకోలేక ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి దీనికి బాధ్యత చంద్రబాబు నాయుడు వహించాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మిత్రులారా, ఎన్నికలలో ఓట్ల కోసం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు 15,000 ఇస్తానని. ఇప్పటికీ కూడా దానిపైన నిన్న జీవో 29 రిలీజ్ చేశారు. ఆ జీవోలో స్పష్టంగా ఉంది ఏమని, ప్రతి కుటుంబంలో తల్లికి మాత్రమే 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఆ జీవోను తక్షణమే రద్దు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మీ బహుజనుల ముద్దుబిడ్డ, ఉద్యమ నేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీసెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఉమ్మడి కడప జిల్లా మిత్రులారా, నేనేమంటున్నానంటే 2024 అయిపోయింది, 2029 మళ్ళీ ఉంది ముందు. 2029కి చంద్రబాబు నాయుడు గారు కానీ లేదంటే పవన్ కళ్యాణ్ గారు కానీ ఎన్నికలకు మళ్ళీ వెళ్ళాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే చెప్పిన హామీలన్నీ నెరవేరిస్తేనే మీరు ప్రజల్లోకి పోగలరు. లేదు అంటే ఖచ్చితంగా 2029లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గద్దె దింపుతారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరచుకుంటా ఉన్నా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతోమంది పేద విద్యార్థులు చదువుకోవడానికి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తల్లికి వందనం అని చెప్పి ఒక అమ్మఒడి ఉన్నింది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఓన్లీ దాన్ని తల్లికి వందనమని మార్చి ఈరోజు ప్రతి విద్యార్థికి చదువుకోవడానికి ఇబ్బంది అని చెప్పిన మీరు ఈరోజు తల్లికి మాత్రమే 15,000 ఇస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసం అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. మరి మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే చెప్తా ఉన్నాం, తల్లికి వందనం పైన స్పష్టమైన హామీ ఇవ్వాలి. అది రేపిస్తారా ఎల్లుండిస్తారా అనేది కాదు, తక్షణమే అమల్లోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 కోట్ల మంది పేద విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతూ ఉన్నారు. కొంతమంది పేద విద్యార్థులు గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలలోకి వచ్చి ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రైవేట్ పాఠశాలల్లో చదువుకుంటూ ఉన్నారు. కొంతమంది పట్టణాలలోనే ఉంటూ పట్టణాల్లోనే ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలల్లో, కార్పొరేట్ పాఠశాలల్లో చదువుకుంటూ ఉన్నారు. మరి మిత్రులారా, ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది. తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్పందించి జీవో నంబర్ 29ను రద్దు చేసి తక్షణమే తల్లికి వందనం ప్రతి విద్యార్థికి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, ఎస్టీ సెల్ ఆధ్వర్యంలో రాజీ లేని పోరాటానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియపరచుకుంటా ఉన్నా. జై జగన్, జై జై జగన్. మీ నాగేంద్ర నాయక్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఉమ్మడి కడప జిల్లా.